హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి మా ఇంట్లో ఉంది అని గగన్ ఫోన్ చేసి చెప్పగానే ఇక శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. తర్వాత ఏమో ఇక భూమి ఇంటికి వస్తుంది. ఇక అందరూ కూడా గుమ్మం బయట నిలబడి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక భూమి తలదించుకొని నిలబడగానే, చెప్పు భూమి, ఆ గగన్ గాడంటే ఇంకా నీకు ప్రేమ అభిమానం అలానే ఉన్నాయా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి సమాధానం చెప్పకపోతే, చూడమ్మా నాకు నీ దగ్గర నుండి స్ట్రైట్గా సమాధానం కావాలి, ఇలా మౌనంగా తల దించుకోవడం కాదు, సమాధానం చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, లేదు నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అంతేనా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే అంతే అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర సంతోషపడిపోతూ ఉంటాడు. చెర్రీ ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కోపంగా చూస్తూ ఉంటారు. ఇక నక్షత్ర కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు రవంతు కూడా పోగొట్టుకోలేదమ్మా, నువ్వు నా నమ్మకాన్ని నిలబెట్టేశావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమి చెంపల్ని తడుముతూ సంతోషపడిపోతూ, నా బంగారు తల్లి భూమి నువ్వు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ, నిన్ను అడగకుండానే నీ గురించి నేను ఒక నిర్ణయం తీసుకున్నానమ్మా భూమి అని చెప్పగానే, ఏంటి ఆ నిర్ణయం అని చెప్పేసి భూమి షాకింగ్గా చూస్తూ ఉంటే, నేను పెళ్లి సంబంధాన్ని ఓకే చేసేసానమ్మా, తాంబూలాలు కూడా మార్చేసుకున్నాము అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక రఘుపతి వాళ్ళు వచ్చినప్పుడు వచ్చే గురువారం 10:30 గంటలకి పెళ్ళి అని చెప్పేసి నిశ్చయ తాంబూలాలు మార్చుకున్న విషయాన్ని ఇక భూమికి శరత్చంద్ర ఇదమ్మా విషయము, వచ్చే గురువారమే పెళ్ళి అని చెప్పేసి అంటాడు. ఇక ఆ మాట వినగానే నక్షత్ర సంతోషపడిపోతూ ఉంటుంది. మరి భూమి ఈ పెళ్లిని ఎలా ఆపుతుంది, లేదా అపూర్వని ఈ పెళ్లిని ఆపేస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.